Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మీ అందరికీ ఉగాది ఇంకా రంజాన్ శుభాకాంక్షలు అండి. పండగ బాగా చేసుకున్నారా? సో నేనైతే నిన్న వీడియో పెట్టలేదు కదా, చాలామంది కామెంట్స్ పెట్టారు, ఏంటి భారతి వీడియో పెట్టలేదు మండే కదా అని చెప్పి. సో నేనైతే పండగ చేయలేదండి, ఉగాది చేయలేదు. సో ఎందుకు చేయలేదు ఏంటి అనేది తర్వాత చెప్తాను. సో ఫస్ట్ అయితే ఇవాళ మా అమ్మ వచ్చింది. సో ఇంకా మా అమ్మ వచ్చిన హుషారులో ఉన్నా అనమాట. అయితే ఇంక ఇవాళ టిఫిన్ వచ్చేసి నేను masala dosa అయితే చేస్తున్నాను. అందుకని చెప్పేసి ఇంకా బంగాళదుంపలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉడకబెడుతున్నాను. ఎందుకంటే ఆ masala దోశలోకి మనం ఆలూ కర్రీ చేస్తాం కదా, సో ఆ ఆలూ కర్రీ ఏంటి అంటే కొంచెం ఎక్కువ చేసుకుంటే ఈవినింగ్ స్నాక్ లాగా ఏదైనా సమోసా ఇట్లాంటివి చేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి కాస్త కర్రీ అనేది ఎక్కువ చేస్తూ ఉన్నాను అనమాట. అలాగే ఇంకా దోశలోకి చట్నీ స్టవ్ మీద కడాయి పెట్టేసి ఇంకా పల్లీలు కూడా పెట్టేసాను. సిమ్లో పెడితే వేగుతూ ఉంటాయి కదా. అయితే కొంచెం ఆయిల్ వేసాను, పల్లీలు కొంచెం మంచిగా వేగుతాయి కదా అని చెప్పి. ఈ లోపల టీ అయితే మరిగిపోయింది. ఇంకా టీ మా అమ్మ వచ్చింది అంటే అసలు చెప్పాలంటే ఈ టీ అలవాటు మా అమ్మదే అనమాట. మా అమ్మ కానీ మా పిన్ని వాళ్ళు కానీ ఎంత తాగుతారో టీ. మెయిన్గా మా నానమ్మ మా నానమ్మ మా అమ్మ మా పిన్నులు ఎంత తాగుతారో టీ. అసలు వాళ్ళని చూసి నేను ఎంత తిట్టేదాన్నో, ఇదేంటి ఎప్పుడు చూసినా టీ తాగుతూనే ఉంటారు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు కూడా టీ తాగుతారు వాళ్ళు. సో ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళకి ఈక్వల్గా అయిపోయాను నేను కూడా టీ తాగడంలో. ఉదయం తాగుతున్నాను, పది గంటలు తాగుతున్నాను, పన్నెండు గంటలకు తాగుతున్నాను, ఇస్తే రెండు గంటలకు కూడా తాగుతాను, అలా అయిపోయిందనమాట నేను కూడా. సో ఇంకా టీ అయితే పెట్టి మా అమ్మకి ఇచ్చేసి ఇంకా ఇవాళ గుమ్మం అవన్నీ మా అమ్మాయి కడిగింది, బాల్కనీ అంతానా. తర్వాత కడిగేసి ఇంకా ముగ్గు అయితే పెడుతుంది. ఎంత ట్రై చేసినా ఇది మాత్రం రావట్లేదండి. మొన్న ఒక ముగ్గు ట్రై చేశాను, ఇది ఇంకొక ముగ్గు అనమాట. అసలు ఎన్ని మెలికలు ఉన్నాయో లోపల. అసలు మా అమ్మ చుక్కలు కూడా చూడండి బాగా పెట్టింది కదా. నాకు అలా చుక్కలు ఈక్వల్గా పెడితేనే ముగ్గు అనేది బాగా వస్తుంది అనమాట. నాకేంటంటే ఆ చుక్కలు పెట్టడంలోనే పోతుంది, ఇంకోటి ఆ ముగ్గు మెలిక తిప్పేటప్పుడు కూడా పోతుంది. ఇంకా నా చాక్ పీసులు బాగాలేవు, అంత నిండుగా రాయట్లేదు అవి. సో ఇదిగోండి కొంచెం లైట్గా ఉన్నా సరే ముగ్గు చాలా బాగా వేసింది కదా. నాకు ఎందుకు అలా అలా చాలా మెలికలు పెట్టేస్తారు కదా ముగ్గులు, చాలా ఇష్టము అలా వేయడం. అయితే నాకు ప్రాక్టీస్ చేయడానికి కూడా టైం ఉండట్లేదు. బుక్లో కనుక బాగా ప్రాక్టీస్ చేస్తే వస్తుంది కానీ అసలు టైం ఉండట్లేదు. ఇంక సరే అని మా అమ్మ అయితే వేసింది. చెప్పింది దీంతో వేసిస్తానులే కావాలంటే పెయింట్తో అని చెప్పి. కాకపోతే ఇంకా ఆ పెయింట్ పోతే బాగోదు కదా, అందుకే వద్దని చెప్పాను. ఆ తర్వాత ఇంకా వచ్చేటప్పుడు మా అమ్మ ఏమో ఇంట్లో చేసిన నెయ్యి తీసుకొచ్చిందండి. చూసారా అసలు ఎంత బాగుందో అండి, ఎంత మంచి స్మెల్ వస్తుందో. మామూలుగా ఏంటంటే గేదె పాలు చాలా ప్యూర్గా అసలు ఒక్క చుక్క వాటర్ కూడా కలపకుండా పాలు తెచ్చిస్తారనమాట ఇంటికి. మా అమ్మకే కాదు పక్కన మా బాబాయ్ వాళ్ళకి వాళ్ళకి మనకేమైనా కావాలి అంటే మాత్రం మంచిగా దొరుకుతాయండి, కల్తీ ఉండదన్నమాట.
సో అలా మంచిగా చిక్కటి పాలు కాబట్టి ఇంత నెయ్యి అయితే వచ్చింది. స్మెల్ కూడా అసలు ఎంత బాగుందో అండి. ఇంకా మా మరదలు కాచి పంపించిందంట. అలాగే ఇంకా పిల్లల కోసం అయితే చాక్లెట్స్ తీసుకొచ్చింది. స్వీట్స్ తెస్తాననింది కానీ నేను పెద్ద స్వీట్స్ తిన్ను, ఇంకా మా ఆయన కూడా తినరు, అందుకని చెప్పి వద్దని చెప్పా. ఇంకా పిల్లలు కూడా స్వీట్స్ కంటే చాక్లెట్స్ తింటారు కదా, అందుకని చెప్పి ఇంకా వాళ్ళ కోసం డైరీ మిల్క్ సిల్క్ అయితే తీసుకొచ్చి ఇచ్చింది. అలాగే సేమియా కూడా, ఇప్పుడు రంజాన్ సీజన్ కదా, సో ఈ సేమియా ఎక్కువ అమ్ముతారనమాట అక్కడ. మా బాబాయ్ వాళ్ళ షాప్లో ఉంటుంది. సో అయితే నాకేంటంటే ఈ సేమియా ఇష్టము, ఎప్పుడైనా మనం ఖీర్ లాగా చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా ఫేమస్ అయింది కదా కునాఫా రెసిపీ, సో అది చేద్దామని చెప్పేసి తెప్పించాను అనమాట ఆ సేమియా అయితే. సో అది అడిగాను నేను, అందుకే తీసుకొచ్చింది. ఇంక తెచ్చినవన్నీ కూడా పక్కన పెట్టేసి ఇంకా పల్లీలు అవన్నీ వేగిపోతే అందులో పచ్చిమిర్చి పుట్నాలు వేసి చట్నీ అయితే చేసేసా. ఇంక ఇప్పుడైతే masala dosa కోసం ఇక్కడ ఆనియన్స్ ఒక రెండు పెద్ద ఆనియన్స్, అలాగే ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి, ఒక రెండు ఇంచుల అల్లం ముక్క అంతా వేసేసి ఇలా చాప్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే అల్లము పచ్చిమిర్చి సపరేట్గా మనం దంచుకోవాలి, ఇంకెందుకులే దంచుకోవడం అని చెప్పేసి ఇంక ఇలాగే ఆనియన్స్తో పాటు చాప్ చేసేస్తుంది కదా బాగా చిన్న చిన్నవిగాన, అందుకని చెప్పేసి ఇంక ఆనియన్స్తో పాటు అల్లం పచ్చిమిర్చి కూడా వేసేసాను. మీరు కావాలి అనుకుంటే సపరేట్గా అల్లం పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి దంచుకోండి. సో ఇంక అన్నీ చాప్ చేసేసుకొని ఇంకా కడాయిలో ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు పోపు అయితే పెట్టుకున్నాను. పోపు బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేసి చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము ఉంది కదా, సో అదంతా వేసేసాను అనమాట. ఇదంతా కొంచెం బాగా మగ్గాలి. ఇందులో కారము అలాంటివి ఏం వేయనండి, ఉప్పు పసుపు అంతే అనమాట. సో masala dosa లో పెట్టే స్టఫింగ్ అనేది ఎల్లో కలర్లో ఉంటుంది కదా, సో కారం అయితే ఏం వేయరు, పసుపు ఒక్కటే వేస్తారనమాట. పసుపు అలాగే ఉప్పు. సో అదైతే ఇలా సిమ్లో పెట్టేశాను, వేగుతూ ఉంది. వేగే లోపల ఇంకా బంగాళదుంపలకి ఇలా స్కిన్ తీసేసాను. బంగాళదుంపలు చెప్పా కదా మీకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తానన్నమాట కర్రీ అనేది, సో అందుకే కుక్కర్లో పెట్టేశాను. ఇప్పుడు అదంతా కూడా ఇంకా బాగా మ్యాష్ చేసేయడమే. ఇంకా అలా ఒక్కొక్కళ్ళు లేచి రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా మా అమ్మ ఏమో వచ్చి ఏమైనా చేసేదా అని అడుగుతూ ఉంది. లేదులే చేసేస్తాను అని చెప్పి ఇంకా ఆ చేస్తూ ఉన్నా అనమాట. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి కదా, ఇంకా బంగాళదుంపల్ని ఇంక ఇలాగే అది మొత్తం నేను పొటాటోస్ని అలాగే డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేశాను, కట్ చేయకుండా. ఇంకా పైన స్కిన్ తీసేసి ఇంక ఇలాగా నలిపేస్తా ఉన్నాను మొత్తం అంత చేతితోటి. ఇదండి మనం సమోసాలో స్టఫింగ్ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఆలు, మనం ఆలు పరాటా ఇలాంటివి చేస్తాం కదా, సో ఏదైనా రెసిపీ చేద్దాంలే ఈవినింగ్ అని చెప్పేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఇలా చేసుకున్నాను. ఇదిగోండి అయితే ఇప్పుడు దీన్ని నేను వాటర్ ఏం వేయకుండా గట్టిగా ఇలా ఫ్రై చేసుకొని ఒక బాక్స్లోకి అయితే తీసేసుకుంటా ఉన్నానండి. దీన్ని మనం వేపుడులాగా పప్పుచారు రసంతో తినొచ్చు, లేదు అనుకుంటే దోశలో స్టఫ్ చేసుకోవచ్చు. ఇందులో కాస్త శనగపిండి వాటర్ కలిపేస్తే పూరీలోకి కూర అయిపోతుంది. లేదు అనుకుంటే కాస్త కొంచెం ఈ కార్న్ఫ్లోర్ ఇలాంటివి మిక్స్ చేసి మనం ఆలు టిక్కీస్ లాగా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే సమోసాలు, తర్వాత వెజ్ రోల్స్, అదే పొటాటో రోల్స్ ఇలాంటివి ఏదైనా చేసుకోవచ్చు. సో అందుకని కాస్త ఎక్కువ క్వాంటిటీ చేశాను. ఇంక ఇప్పుడు ఏంటి అంటే కాస్త వాటర్ వేసేసి దోశలోకి స్టఫింగ్ కావాలి కదా, సో అందుకని కాస్త వాటర్ వేసి కొంచెం గుజ్జులాగా చేశాను అనమాట. మిగతాదంతా కూడా తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. సో ఏదైనా రెసిపీ చేసుకుందాంలే అని చెప్పేసి. ఆ తర్వాత ఇంక ఇదిగోండి దోశ. దోశ క్వాంటిటీ అంటే దోశ ఎర్రగా బాగా రావాలి అంటే మాత్రం అండి నాలుగు కప్పులు బియ్యము, ఐ నాలుగు కప్పులు బియ్యంకి ఒక కప్పు మినప్పప్పు అండి. మంచిగా ఒదుగొచ్చింది మినపప్పు అంటే నాలుగు కప్పుల వరకు బియ్యం అయితే వేసుకోవచ్చు. రేషన్ బియ్యమే వేసుకుంటాను. అందులో హాఫ్ కప్పు అటుకులు, పావు కప్పు శనగపప్పు అయితే వేసుకున్నానండి. అసలు దోశలు ఎంత బాగా ఎర్రగా వస్తూ ఉన్నాయన్నమాట. అలాగే కొంచెం మెంతులు అంతే. నాలుగు కప్పులు బియ్యం, ఒక కప్పు మినపప్పు, అరకప్పు అటుకులు, ఒక హాఫ్ స్పూన్ మీరు వేసుకునే బియ్యాన్ని బట్టి హాఫ్ స్పూనా లేకపోతే ఫుల్ స్పూనా మెంతులు అనేది వేసుకోండి. ఎక్కువ మెంతులు వేసుకున్నా సరే దోశ కొంచెం చేదుగా అనిపిస్తుంది అనమాట. సో ఆ తర్వాత ఇంకెలాగో నెయ్యి ఉంది కదా, నెయ్యి ఇంట్లో ఉంటే ఇంక వేయకుండా అయితే ఉండను. నెయ్యి జీడిపప్పు ఉంటే మాత్రం గట్టిగా వేస్తాను. ఆ తర్వాత ఇంకా నెయ్యి అయితే వేసేసి కొంచెం కారము, ఉల్లిపాయ కారం అనమాట అది కారము, అలాగే చట్నీ, పల్లీ చట్నీ వేసేసి ఆ తర్వాత స్టఫ్ చేసుకున్న అదే ఇందాక చేసుకున్న ఈ ఆలూ కర్రీని స్టఫింగ్ పెట్టేసి దోశ చూసారా ఎంత ఎర్రగా కాలిందో. దోశని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలన్నమాట. చాలా క్రిస్పీగా వస్తుంది దోశ. చూడండి అసలు ఎంత బాగుందో కదా దోశ. బయట మనం రెస్టారెంట్స్కి లేకపోతే హోటల్స్కి వెళ్ళి తింటే ఈ దోశ అసలు ఎంత కాస్ట్ ఉంటుందో, ఎంత నెయ్యి వేసి చేస్తే ఖచ్చితంగా రెండు వందలు నూట యాభై ఉంటుంది అనమాట ఆ దోశ. ఇంట్లోనే ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. సో ఇంకా అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క దోశ అయితే వేసి ఇస్తూ ఉన్నాను. ఇంకా మా ఆయనకి ఇష్టము, పిల్లలకి ఇష్టము, మా అమ్మకి కూడా ఇష్టం అనమాట దోశ అంటే. ఇంక అందుకని చెప్పి ఇంక ఈ దోశ అయితే చేశాను. ఒకటేమో కారం వేసి చేశాను, కారం లేకపోయినా కూడా పర్వాలేదు బాగానే ఉంటుంది. సో ఇంకా ఇంకా ఇట్లా ఒకటి చేస్తూ ఉన్నాను అనమాట మీకు చూపిద్దామని. అసలు దోశ చూడండి ఎంత మంచిగా కాలిందో, మంచిగా నెయ్యి అంతా వేసి చేశాను కదా, దోశ మంచిగా కాలింది, మంచి స్మెల్ వస్తూ ఉందన్నమాట. నాకైతే మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, దోశ మాత్రం అంత బాగా వచ్చింది. ట్రై చేయండి మీరు కూడా.
కొంచెం వేసుకో. చట్నీ లేకపోతే ఎలామ్మా, కొంచెం వేస్తాను. కాలుతుంది, ఇట్లా పట్టుకో.
అయితే స్వీట్ ఏదైనా చేద్దామని చెప్పేసి ఇంక పాలైతే స్టవ్ మీద పెట్టా. ఫస్ట్ పాయసం అనుకున్నాను, తర్వాత మా అమ్మ సేమియా తెచ్చింది కదా అది ఖీర్ అనుకున్నాను, దాంతో అంటే సేమియాతో చేసే ఖీర్ అనుకున్నాను. తర్వాత అనిపించింది సరే అయితే బాదం పాలు చేద్దాము, పాయసము గారెలు చేసినప్పుడు చేద్దాంలే అని చెప్పేసి పక్క రోజుకి పోస్ట్ పోన్ చేసా. మా అమ్మకి పాయసము గారెలు అంటే చాలా ఇష్టం అనమాట.
సో అందుకని గారెలు చేసినప్పుడు పాయసం చేద్దాంలే అని ఇంక ఇవాళ అయితే ఖీర్ బాదం పాలలాగా చేశాను. సో దానికోసం ఫస్ట్ ఒక లీటర్ పాలు అయితే స్టవ్ మీద పెట్టేశాను. పాలు బాగా మరగాలి, టైం తీసుకుంటుంది కదా. సో అయితే అవి స్టవ్ మీద పెట్టేసి ఇంక నేనైతే ఆయిల్ పెట్టించుకుంటున్నానండి. అసలు మా అమ్మ ఎంత బాగా పెడుతుందో తలకి ఆయిల్. మామూలుగా మా అమ్మ పెట్టేది పెళ్ళి కాకముందు ఎప్పుడైనా కొంచెం తలనొప్పిగా అట్లా ఉన్నప్పుడు మా అమ్మ దగ్గర పెట్టించుకొని బాగా కొంచెం తల మసాజ్ చేయించేదాన్ని. తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత శ్రావణి కూడా బాగా పెడుతుంది అనమాట. తలకు ఆయిల్ పెట్టి మంచిగా <laughs> మసాజ్ చేస్తుంది శ్రావణి కూడా. ఆ తర్వాత ఇంకా శ్రావణి కూడా పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయింది. మా అమ్మ ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కూడా రాదు. తలకి తల నొప్పి. ఇంకా నేను ఆ బ్యూటీ పార్లర్కి పెద్దగా వెళ్ళను. అక్కడికి వెళ్తే వాళ్ళు చేస్తారు కానీ హెడ్ మసాజ్ అది, కానీ నేను పెద్దగా వెళ్ళను కదా. సో ఇంకా ఆ టిఫిన్ అది తినేసిన తర్వాత ఇంకా ఇదిగోండి మా అమ్మ దగ్గర ఆయిల్ అయితే పెట్టించుకుంటా ఉన్నాను. ఇలా మొత్తం ఆయిల్ పెట్టేసి ఇట్లా ఇట్లా జుట్టు ఇలా తిప్పుతూ ఉంటే మొత్తం ఆ నరాలన్నీ కూడా కొంచెం ఇట్లా పట్టి వదిలితే కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అనమాట. చాలా హాయిగా ఉంటుంది. సరే అని చెప్పి కొంచెం నాకు తలలో పేలు కూడా ఉన్నాయి, ఇంకా అవన్నీ చూసింది. ఆ దువ్వెనతో పేలు దువ్వెనతో దువ్వేసి ఆ తర్వాత కొంచెం ఆయిల్ పెట్టి అలా మసాజ్ చేసిందనమాట. కొంచెం హాయిగా అనిపించింది నాకైతే. ఇంకోటి ఏంటంటే అదే అంటా ఉంది, మొన్న వచ్చావు కానీ పరిగెట్టుకొని వచ్చేసావు, ఒక రెండు రోజులు ఉండొచ్చు కదా అని చెప్పి. ఎక్కడండి ఇంకా అవ్వలేదు. ఆ తర్వాత ఇంకా పాలైతే బాగా మరిగిపోయాయి. బాదం పాలండి, మీరు బాదం పప్పుతో అయినా చేసుకోవచ్చు, జీడిపప్పుతో అయినా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను ఒక వంద గ్రాముల జీడిపప్పు, మీరు తినే స్వీట్ని బట్టి పంచదార అయితే వేసుకోండి, అలాగే ఇలాచీ అనమాట. సో దీన్ని మనము ఈ పౌడర్ని ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు కూడా. సో జీడిపప్పు, పంచదార, అందులో ఒక రెండు ఇలాచీ అయితే వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకున్నాను. పాలైతే చూసారు కదా, సో ఇలా బాగా మంచిగా పాలైతే బాగా మరగాలన్నమాట. మీకు మీగడ ఇష్టం లేదు అనుకుంటే పాలని బాగా అంటే వడకట్టేసిన తర్వాత ఈ పౌడర్ అయితే వేసుకోండి. నాకేం లేదు, మా అమ్మ అంటే మేము తాగేస్తాము, ఇంకా మీగడ ఉన్నా సరే మా అమ్మకి ఇష్టం అనమాట. అందుకని చెప్పి ఇంక నేను మీగడైతే ఏం వడకట్టలేదు. అయితే లాస్ట్లో మనం పక్కన పెట్టేస్తాం కదా, పక్కన పెట్టినప్పుడు కాస్త మీగడ కడుతుంది, అది మాత్రం తీసేసుకోండి. చిన్న చిన్న మీగడ ఉన్నా కూడా పర్వాలేదన్నమాట. సో అదంతా వేసేసి మిక్స్ చేసేసుకొని తర్వాత అందులో కొన్ని జీడిపప్పులు అయితే వేసాను. మళ్ళీ వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఏంటంటే జీడిపప్పులు సాఫ్ట్ అవుతాయి కదా, అందుకని జీడిపప్పులు కూడా వేసేసి కలిపేసాను. ఆ తర్వాత ఇదేంటి అంటే బాదం ఎసెన్స్ అండి. మీ దగ్గర ఉంటే బాదం ఎసెన్స్ అయితే వేసుకోండి, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. బయట నుంచి తెచ్చుకునే బాదం పళ్ళలాగా ఉంటుంది. ఇదేంటక్క టానిక్ బాటిల్లా ఉంది అని చెప్పి అనుకోవద్దు, అది ఎసెన్స్ బాటిల్స్ అలాగే ఉంటాయి కదా. సో మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదు అనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ కావచ్చు, సాఫ్రాన్ కావచ్చు, ఇలాంటివి అయితే వేసుకోవచ్చు. సో నేనైతే ఉంది కాబట్టే వేసాను బాదం ఎసెన్స్ అయితే, లేకపోయినా కూడా పర్వాలేదు. ఇలాచీ కొంచెం ఎక్కువ వేసుకొని కలర్ కోసం కొంచెం ఒక చిటికెడు సాఫ్రాన్ ఇలాంటివి వేసుకోండి. ఆ తర్వాత ఏంటి అంటే ఇంక అదైతే చల్లగా తాగాలి కదా, అన్నం తినేసాక తాగుదాంలే అని చెప్పేసి అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను నేను. ఆ తర్వాత ఇంక ఇవాళ mutton biryani చేస్తున్నానండి.
నెల్లూరు స్టైల్లో. నెల్లూరులో రియాజ్ హోటల్ బాగా ఫేమస్ అనమాట. సో అక్కడ biriyani అంటే మ్యాక్సిమం నేను ఎప్పుడూ అలాగే చేస్తాను. సో ఇంకొకసారి ఎలా చేస్తానో డీటెయిల్గా ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే కుక్కర్లో మటన్ వేసేసి అందులో ఉప్పు పసుపు వేసుకునేసి ఇలాగ మగ్గించేసుకోవాలి. మనం కావాలి అనుకుంటే డైరెక్ట్గా మసాలాలో కూడా వేసేసుకోవచ్చు మటను. కాకపోతే మటన్ ఉడకడానికి టైం పడుతుంది కదా, అందుకని చెప్పి సపరేట్గా ఉడికించుకుంటున్నాను. దీని కొలత ఏంటి అంటే ముప్పావు కేజీ అండి, కేజీ కన్నా తక్కువ అనమాట. ముప్పావు కేజీకి చెప్తున్నాను చూడండి. ఇక్కడ ఆయిల్ అయితే నేను ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను, టీ కప్ అనమాట. ఆ తర్వాత ఇవి whole spices, whole garam masala spices ఒక ఆరేడు ఇలాచీ, ఒక స్పూన్ షాజీరా, లవంగాలు ఒక పది, దాల్చిన చెక్క ఒక మూడు, స్టార్ ఫ్లవర్ ఒక మూడు, ఆ రెడ్ కలర్లో అనాస పువ్వు, తర్వాత బ్లాక్ కలర్లో ఉన్న పువ్వు కూడా తెప్పించాను. మొన్న భవానీ biriyani చేసేటప్పుడు చేస్తే అది మంచి స్మెల్ వస్తూ ఉంది. కాకపోతే ఎక్కువ వేయకూడదు అని చెప్పింది, అందుకే అది కూడా తెప్పించాను, బాగుంది కదా అని చెప్పి అది కూడా కొంచెం అయితే వేసాను. మొత్తం స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత వేగిన తర్వాత మనం తినే కారాన్ని బట్టి అండి, ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే ఇక్కడ నేను ఒక నాలుగు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఫస్ట్ ఆయిల్లో పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి వేగి ఆయిల్లోకి కారం అనేది తీసుకుంటుంది అనమాట. తర్వాత ఉల్లిపాయలు అయితే వేయాలి. అవైతే సిమ్లో పెట్టాను, ఉల్లిపాయ వేయడానికి టైం పడుతుంది కదా. ఈ లోపల మటన్ ఉడికిపోతుంది. అలాగే రైసు, ఇప్పుడు నేను చేస్తున్నది biriyani అండి. సో కాబట్టి బిర్యానీకైనా సరే దమ్ బిర్యానీకైనా సరే సపరేట్గా ఇలా రైస్ అయితే కుక్ చేసుకొని గంజి తీసేసి కలుపుకోవాలన్నమాట. అలా కాకుండా పులావ్ అనుకోండి, అందులోనే కర్రీలోనే వాటర్ ఎసిరేసేసి బియ్యం కూడా వేసేస్తాం. కానీ అలా చేస్తే మనకి బయటనే బయట హోటల్స్లో చేసినట్టు అస్సలు రాదు. ఒకవేళ రైస్ నైట్కి తినాలి అన్నా సరే ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట biriyani. మధ్యాహ్నం తినేటప్పుడు ఒకవేళ వేడిగా పొడి పొడిగా ఉన్నా సరే నైట్ అయ్యేసరికి అన్నం బిగుసుకుపోయి టేస్ట్ అంత బాగోదన్నమాట. సో అందుకనే ఎప్పుడైనా సరే రైస్ని కనీసం థర్టీ పర్సెంట్ అయినా కుక్ చేసుకోవాలి. ఇదిగోండి. సో ఫస్ట్ ఏంటంటే నీళ్ళు బాగా మరిగేటప్పుడు ఆయిల్ అలాగే సాల్ట్ వేసుకున్నాను. తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ అందులో వేసేసి థర్టీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకున్నాను. ఇవాళ దమ్ biriyani కాదు, మామూలు biriyani అనమాట. రెండింటికి ఏంటక్క డిఫరెన్స్ అంటే డిఫరెన్స్ ఏం లేదండి, చేసే ప్రాసెసే కొంచెం అంతే డిఫరెంట్గా ఉంటుంది. సో ఆ దమ్ biriyani అయితే కింద కర్రీ ఉంటుంది, పైన రైస్ దమ్ పెట్టేస్తాము, ఆ biriyani అయితే మిక్స్ చేసేస్తాం అంతే అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే త్రీ గ్లాసెస్ రైస్కి త్రీ ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూను పసుపు, అలాగే ఒక పావు స్పూను గరం మసాలా అయితే వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర ఒక చిన్న కట్ట, పుదీనా హాఫ్ కట్ట వేసేసుకున్నాను. అలాగే టమాటో, ఇది mutton biryani కదా, మటన్లోకి టమాటో బాగుంటుంది. చికెన్కి నేను టమాటా వేయను కానీ మటన్కి బాగుంటుంది. ఒక టమాటా అయితే వేసుకున్నాను. వేసేసి దీన్ని సిమ్లో పెట్టి మంచిగా ఇలాగ ఒకసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకుంటున్నానండి. టూ గ్లాసెస్ వేసుకున్నానండి వాటరు అంతే. ఎందుకంటే మనం రైస్ని థర్టీ పర్సెంటే కదా కుక్ చేసుకున్నాం, మిగతా సెవెంటీ పర్సెంట్ ఉడకాలి అంటే గ్రేవీలో వాటర్ ఉండాలి కదా. అప్పుడేదో ఆ బియ్యంలో వాటర్ వేసేయచ్చు కదా కానీ మీకు డౌట్ రావచ్చు. బియ్యంలో గంజి కనుక వేస్తే అన్నం ముద్ద కట్టేస్తుందండి. అందుకే గంజి వాడ్చిన నీళ్ళు పడేసి మామూలు వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. సో వాటర్ వేసేసిన తర్వాత బాగా ఎసురు వచ్చిన తర్వాత ఉడకబెట్టుకున్న రైస్ ఉంది కదా, థర్టీ పర్సెంట్ కుక్ చేసుకున్న రైస్ వేసేసి సాల్ట్ అవి ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ కూడా సరిపోకపోతే వేసేసుకున్నాను. ఆ తర్వాత సిమ్లో పెట్టి రైస్ అంతా కూడా మంచిగా గ్రేవీలో మిక్స్ చేసేసి పైన నెయ్యి ఉంటే నెయ్యి అయితే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు. నా దగ్గర ఉంది కాబట్టి వేసేసాను. సో నెయ్యి అయితే వేసేసి ఇలా మంచిగా ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే మనకి biriyani అయితే రెడీ అయిపోద్దండి. నెల్లూరులో ఆల్మోస్ట్ అందరూ ఇలాగే చేస్తారు. అంటే ఇలా దమ్ biriyani లాగా చేయరనమాట. నెల్లూరులో ఎవరి దగ్గరైనా సరే మనం biriyani కొనుక్కుంటే మొత్తం కర్రీ రైస్ అనేది ఇలా మిక్స్ అయ్యే ఉంటుంది, చూడడానికి పులావ్ లాగా. కానీ అది పులావ్ కాదు. పులావ్ అంటే మనం ఎసురేసి అందులోనే బియ్యం కలిపేస్తే అది పులావ్ అవుతుంది. చూడండి కుక్కర్లో వండేస్తాం కదా, అది పులావ్ అవుతుంది అనమాట. సో ఆల్మోస్ట్ అందరూ biriyani ఇలాగే చేస్తారు. సో మ్యాక్సిమం నేను అలాగే ఎప్పుడు మీకు చూపిస్తాను కదా. ఆ తర్వాత ఇంకా రైతా కూడా కలిపేస్తూ ఉన్నాను. ఇవాళ పచ్చిమిరపకాయల పచ్చడి కూడా చేద్దాం అనుకున్నానండి. మెయిన్గా అక్కడ మాకు నెల్లూరులో ఎక్కడైనా సరే పచ్చిమిరపకాయల పచ్చడి అయితే ఇస్తారు. అన్నీ పచ్చివే అనమాట, మిక్స్ చేస్తారు. పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర, కొంచెం చింతపండు, ఉల్లిపాయ అవన్నీ వేసి చేస్తారు, బాగుంటుంది. కాకపోతే ఇంకా నేను అది చేయలేకపోయాను. సో పెరుగు చట్నీ అయితే చేసేసాను. ఆ తర్వాత ఇదిగోండి biriyani అయితే ఇలా వచ్చిందనమాట. చూసారా, అసలు పొడి పొడిగా మీకు నైట్ అయినా సరే రైస్ ఇలాగా పొడి పొడిగానే ఉంటుంది, ఎక్కడ కూడా గట్టిగా బిగుసుకుపోవడం అసలు అట్లా ఏమీ ఉండదన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా, అంటే ఏదైనా బర్త్డే పార్టీస్, కిట్టి పార్టీస్ ఇలాంటివి ఉన్నా సరే ఇలా చేశారనుకోండి, ఒకవేళ మనం తినే టైంకి లేట్ అవ్వచ్చు కదా, అయినా సరే చాలా బాగుంటుంది అనమాట రైస్ అనేది. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం భోంచేసేసిన తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసి బాదం మిల్క్, ఖీర్ అని కూడా అనుకోవచ్చు. సో బాదం మిల్క్ అయినా అనొచ్చు. చూసారు కదా, చల్లారిన తర్వాత ఇలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో చేసి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో ఇలా బాదం పాలు ఇలాంటివి చల్ల చల్లగా మధ్యాహ్నం పూట కానీ లేదా నైట్ టైం కానీ ఏదైనా హాయిగా తాగాలి అనిపిస్తే ఎంచక్క ఒక్కో గ్లాస్ తాగేయచ్చు. సో చాలా అంటే చాలా బాగుంటుంది చల్లగానే. ట్రై చేయండి బాదం పాలు కూడా. ఎసెన్స్ అనేది కంపల్సరీ కాదు, ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు ఉంటే. ఇంకా మా అమ్మ ఏమో భోంచేసేసిన తర్వాత ఈ పని అయితే పెట్టుకుంది.
నేను లాస్ట్ టైం పెట్టినవి ముగ్గులు అది చుక్కలు అవి బాగాలేదని చెప్పేసి ఇంకా మా అమ్మ అయితే పెడతా ఉంది. ఇప్పుడు ఎందుకు మా బ్రష్ తెప్పిస్తాను, బ్రష్తో పెడదులే అంటే కూడా వినకుండా చేత్తోనే పెట్టేస్తూ ఉంది. సరే అని చెప్పి ఇంక ముగ్గులు కూడా వేస్తానని కానీ కాకపోతే ఇంకా ముగ్గులు పెయింట్ పోతే బాగోదు కదా అని ఇంక ముగ్గు అయితే వద్దని చెప్పాను. గుమ్మానికి ఇలా పసుపు రాసేసి అదే పసుపు పెయింట్ అన్నీ చేత్తోనే చేసేస్తుంది అనమాట. సో ఇంకా అలా గడిచింది ఇవాళ మా రోజైతే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్తో మంచి రెసిపీస్తో మళ్ళీ రేపైతే వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.